హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మేము సండూరులో లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. స్వామివారి దర్శనం మీరు కూడా చేసుకుంటారు అని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సండూరు నరసింహస్వామి ఆలయం బళ్ళారి జిల్లాలోని ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయం నరసింహస్వామికి అంకితం చేయబడింది. సండూరు నరసింహస్వామి ఆలయం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో జరిగిందని చెబుతారు. ఇక్కడ నరసింహ జయంతి మరియు ఇతర నరసింహ సంబంధిత పండగలు ఘనంగా జరుగుతాయి. సండూరు ప్రాంతం ప్రకృతి సౌందర్యానికి కూడా ప్రసిద్ధి చెందింది మరియు ఈ ఆలయం పర్యాటకులకు ఒక ముఖ్యమైన ఆకర్షణ. అసలు ఈ ఆలయం, ఆలయ విశిష్టత అంతా కూడా పంతులు గారితో నేను వివరంగా చెప్పించాను. సో అక్కడ మీరు మొత్తం వినేయొచ్చు అనమాట. ప్రతిసారి నేను వాయిస్ ఓవర్లో చెప్పేదాన్ని ఒక గుడి ప్రత్యేకత గురించి. ఈ వీడియోలో మాత్రం పంతులు గారితో చెప్పించాను. చక్కగా మీరు విని ఆలయ విశిష్టత గురించి తెలుసుకుంటారు అని ఆశిస్తున్నాను. మేమైతే హైదరాబాద్ నుంచి హంపి వెళ్ళాం. హంపి నుంచి సండూరుకు వెళ్ళాం అనమాట. సండూరు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు చెప్పారు, ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, నరసింహస్వామి టెంపుల్, వెళ్ళండి దర్శనం చేసుకోండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది అని చెప్పారు. సో అందుకని మేము ఇక్కడికి వచ్చామన్నమాట. మేము ఈసారి ప్రతిసారి కూడా మేమే, మా సారే డ్రైవ్ చేస్తారు. ఈసారి డ్రైవర్ని పెట్టుకున్నాము. మా సార్ మా పాపని ఎత్తుకొని పైకి వెళ్తూ ఉన్నారు, పక్కన డ్రైవర్ అన్న వెళ్తూ ఉన్నారనమాట. సో మమ్మల్ని అయితే చాలా సేఫ్గా తీసుకెళ్ళి చాలా సేఫ్గా తీసుకొచ్చారు హైదరాబాద్కి. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక హంపి దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ మేము నరసింహస్వామి టెంపుల్ దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుందన్నమాట. వ్యూ పాయింట్ కూడా అది వేరే వీడియో చేశాను. ఆ వ్యూ పాయింట్ మొత్తం అక్కడ కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. చాలా అంటే చాలా బాగుంది. అసలు కింద మెట్లు కాలుతున్నాయి, వేడి చాలా ఉంది, కానీ పచ్చగా ఉందన్నమాట. చుట్టూతో వాతావరణం పచ్చగా ఉంది. మైనింగ్స్ ఉండడం వల్ల ఏమవుందంటే పచ్చనైన ఆకుల మీద ఎర్రగా మీకు అక్కడక్కడ కనిపిస్తుంది, ఎర్రటి చారలు ఉంటాయన్నమాట. అంటే ఆ మట్టి అంతా ఆకుల మీద నిలిచిపోయింది. ఇంకా ఇక్కడ జాతరల టైంలో మొత్తం సున్నాలు వేయించేసి నీట్గా చేయిస్తారనమాట. మేము జాతర కాని టైంలో వెళ్ళాం కాబట్టి మీకు టెంపుల్ ఇలా ఉంది. జాతరల టైంలో అయితే చాలా బాగా సున్నాలు వేయించేసి మంచిగా అలంకరించేసి లైటింగ్స్ పెట్టేసి చాలా బాగుంటుంది. ఇంకా మేము పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది. వాటర్ ట్యాంక్ దగ్గర కాళ్ళు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. కానీ ఎక్కేటప్పుడు పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయి, చాలా కష్టపడి ఎక్కాల్సి వచ్చిందనమాట. పిల్లలైతే మా చిన్నమ్మాయి అయితే సగం మెట్లు ఎక్కగానే అలసిపోయింది పాపం. అప్పటికే తను చాలా అలసిపోయింది జర్నీలో. మా సార్ ఎత్తుకున్నారు. అండ్ ఇది అయితే గుడి గోపురము.
గోపురాన్ని చూసేయండి. అలాగే లోపల నేను తెలియకుండా ఫోటో తీసాను అనమాట సీక్రెట్గా, అది కూడా మీరు చూసేయండి. స్వామివారు అలా ఉంటారనమాట లోన. ఇది బయట తులసి కోట. గుడి చుట్టూతో కూడా చాలా బాగుంది. ఒకసారి పైకి వెళ్ళి మేము అక్కడ నుంచి వ్యూ, అక్కడి నుంచి కూడా చాలా బాగా వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ గుడి ప్రదక్షిణ చేయాలి అని అంటే మనకి చుట్టూతో తిరిగినప్పుడు సమానంగా ఉంటుంది కదా, కానీ ఇక్కడ స్టెప్స్ ఎక్కాలన్నమాట పైకి. చూడండి, ప్రదక్షిణ చేయాలి అని అంటే ఖచ్చితంగా స్టెప్స్ ఎక్కి మళ్ళీ స్టెప్స్ దిగాలన్నమాట. అప్పుడే ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. నార్మల్గా అయితే ప్రదక్షిణ చేయడానికి ఉండదు. ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళు ఇలా స్టెప్స్ ఎక్కి చేయాలన్నమాట. ఎన్ని అని మేమేం అనుకోలేదు, ఒక్కసారి ఎక్కి దిగేసరికి మా పని అయిపోయింది. సో ఒకసారి ఎక్కి దిగేసామన్నమాట. చల్లగాలి వస్తుంది, అలాగే పచ్చగా ఉంది చుట్టుపక్కల, లోతైన ప్రదేశము ఇదంతా, ఎత్తైన కొండలు. కానీ కాళ్ళు మాత్రం భయంకరంగా కాలుతున్నాయి అన్నమాట, చెప్పులు వేసుకోలేదు కదా లోపల. వాతావరణం అయితే చాలా బాగుంది, కానీ డిఫరెంట్గా ఉంది కూడా. గుడి అయితే చాలా చాలా బాగుందన్నమాట. దర్శనం కూడా మాకు చాలా బాగా అయింది, ఎవ్వరూ లేరు, చాలా ఫ్రీగా ఉంది. అండ్ సమ్ డేస్లో మాత్రం బాగా వెళ్తారంట, జనాలు చాలా బాగుంటారంట. ఇక్కడ ఫ్రీగానే ఉంటుంది, మంచిది దర్శనం చేసుకుంటే అని చెప్తే మేము ఇక్కడికి రావడం జరిగింది.
తేడా పట్టింది.
పైకి వెళ్ళిన తర్వాత, స్టెప్స్ ఎక్కి వెళ్ళిన తర్వాత మా అమ్మాయి అక్కడ ఇల్లు కడుతుందనమాట. ఎందుకు అమ్మ ఇల్లు కడుతున్నావు అంటే, నేను ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలి కదా, అందుకని ఇప్పటి నుంచే కడుతున్నాను, అందుకే నేను దేవుణ్ణి అడుగుతున్నాను అంది. నేనైతే దేవుణ్ణి ఏమీ అడగను అనమాట. వెళ్తాను, దర్శనం చేసుకుంటాను, రెండు చేతులు ఎత్తి మొక్కేసి వస్తాను. నా గురించి అయితే నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి నాకు ఇది కావాలి అది కావాలి అని అయితే నేను అడగను.
తీసిన అదే చాలా పెద్ద మెట్లున్నాయి, ఎట్లా ఎక్కినానో ఇప్పుడు.
పాపం వాళ్ళందరూ కష్టపడి ఎక్కుతున్నారు. ఫస్ట్ మా అమ్మాయి ఎక్కింది, తర్వాత మేము వెనకాల నుంచి ఎక్కుతున్నాం అనమాట. నేను హెవీగా వేసుకున్నాను డ్రెస్సు, చూడడానికి హాఫ్ సారీయే కానీ అది చాలా హెవీగా ఉంటుంది అనమాట.
వ్యూ పాయింట్ భలే ఉంది.
ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పుడు అలాంటి డ్రెస్సెస్ అయితే అస్సలు సెట్ కావు. నాకు చెప్పాను కదా, మా అమ్మాయి ఇక్కడ పెట్టేస్తుంది, రాళ్ళతో ఇల్లు కట్టేసుకుంటుంది అనమాట. దాని గురించి చాలా చక్కగా కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది తర్వాత, తను ఏమనుకుంటుంది ఏంటి అనేది. సో తన కోరిక పూర్తిగా నెరవేరాలి అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా పెద్దవాళ్ళైతే మా అమ్మాయిని ఆశీర్వదించండి. మామూలుగా ఎక్కడైనా స్టెప్స్ ఎక్కేటప్పుడు కష్టంగా ఉంటాయి, దిగేటప్పుడు ఈజీగా ఉంటాయి. కానీ ఇక్కడ స్టెప్స్ ఎక్కేటప్పుడు కష్టంగానే ఉంది, దిగేటప్పుడు కూడా కష్టంగానే ఉందన్నమాట. ఎందుకు అంటే అంతా అంత హైట్లో ఉన్నాయి ఆ స్టెప్స్ అనేటివి.
మేము ఒక ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని ఇంకా తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి, అదే పూజారి గారి దగ్గరికి వెళ్ళి గుడి విశిష్టత గురించి అడిగి తెలుసుకున్నాము. అది వారి మాటల్లో మీరు వినండి.
నరసింహస్వామి ఏరియా.
హ్మ్.
దీన్ని ఇక్కడ వాళ్ళు గండి అని పిలుస్తారు.
ఆహా!
గండి నరసింహస్వామి అని ఇది ఇక్కడ దేవుడు గండి నరసింహస్వామి.
ఓకే.
నరసింహస్వామి ఇక్కడ అగస్త్య మహర్షి కాలంలో ఉండింది.
హ్మ్.
అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేసిన తర్వాత ఇక్కడ మా ఒక అగ్గి మాదిరలా వచ్చింది. ఇక్కడ ఏముంది అని తపస్సు చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి తెలిసింది ఇక్కడ నరసింహస్వామి ఉండారు అని.
ఓకే.
శిలారూపంలో ఉన్నది, ఆకారం లేదు.
ఓకే. ఓకే.
అహోబిలంలో ఎట్లా ఉందో అదే మాదిరిగా ఉంది శిలా విగ్రహము.
అవును. ఓకే. ఓకే.
ఇక్కడ నా పౌర్ణిమ రోజు ఎప్పుడో హోలీ పండగ, హోలీ పండగ రోజు తిరునాళ్ళు, తర్వాత నరసింహ జయంతి అప్పుడు చేస్తారు.
హ్మ్. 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 చేస్తారు. హ్మ్.
పది రోజులు నా హోలీ పండగ రోజులు, అప్పుడు నా ఏడు రోజులు మా నా కంకణం కట్టుకొని ఇక్కడ అన్న అన్ని తిరునాళ్ళు ఏమైనా ఉందో రథోత్సవం జరుగుతుంది.
హ్మ్. అదే. హ్మ్. ఓకే.
శ్రావణ మాసంలో నాలుగు శ నాలుగు శనివారాలు ఎక్కువ వస్తుంటారు.
హ్మ్.
ఇక్కడ విశేషం అంటే మంగళవారము శనివారము ఇక్కడ దేవుడి వారం అంటే ఇక్కడ నమ్మారు జనమంతా.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత కళ్యాణోత్సవం రెండు సార్లు రెండు సార్లు రెండు తూర్లు జరుగుతుంది.
హుహు.
ఒకటి నరసింహ జయంతి ఒకటి, ఇంకొకటి ఆ నా రథోత్సవ మరున ఫస్ట్ రోజు, రెండు రోజులు.
హ్మ్. హుహు. హ్మ్.
మిక్క ఎవరన్నా వస్తే అక్కడ చేపిస్తారు.
హుహు. ఓకే.
ఇందాక చెప్పారు కదా స్వామివారు స్వప్నంలోకి వచ్చి ఇలా చెప్పారు అని.
ఇంకొకటి ఒక ఆ స్వామి కుడి పక్కన ఒక విగ్రహం ఉంది, లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ నీళ్ళలో దొరికింది. స్వప్నంలో నేను ఇక్కడ ఉన్నాను, దీన్ని ప్రతిష్టాపన చేయని ఒక రాజులకి చెప్పిన తర్వాత ఇక్కడ అన్నీ చూసుకునేది గోర్పడే వంశస్థులు. ఇవన్నీ గోర్పడే వంశస్థులు. ఇది ఏ ఏ దీనికి లేదు, గవర్నమెంట్కి చేరలేదు. ఇది స్మయర్ కంపెనీలో జరుగుతుంది.
అదే. అదే.
కుమారస్వామి ఇట్లా ఒక పదహైదు గుడిలు ఉన్నాయి, అవన్నీ స్మై స్మయర్ అండర్లో ఉన్నాయి.
ఓకే. అండర్. ఆ! హ్మ్.
వాళ్ళ వాళ్ళే అన్నీ చూసుకుంటారు.
ఓకే.
ఈ పక్కన ఉన్నది ఏరా లేకపోతే మన కొండల్లోంచి వచ్చే వాటరా?
లేదండి, ఇది
జలపాతం
జలపాతం కాదు, వాన వచ్చిన తర్వాత వస్తుంది కదా, అదే నీళ్ళు అంతే అంతే అంతే,
వస్తే వాటర్ అంతే, ఇంకేం నది కానీ ఏమీ లేదు.
ఏం లేదు ఏం లేదు.
అదే
ఇదే నారిహల్లికి అక్కడ డ్యామ్ కట్టినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నీళ్ళే అక్కడ పోయి సేకరణ అవుతుంది.
అక్కడ పోయి ఓకే.
ఓకే.
ధన్య ధన్యవాదాలు మీరు ఇంత బాగా మాకు చక్కగా వివరించినందుకు.
నారిహళ్ళ డ్యామ్. మంచిదమ్మా, మంచిదమ్మా.
సో ఇక్కడి నుంచి కూడా అక్కడ పుట్ట ఉందన్నమాట. సో పుట్టని చూసుకోవచ్చు. అక్కడ అక్కడ కూడా అంతా దీపాలు పెట్టేసి అండ్ పూజ అయితే చేశారు, పసుపు కుంకుమ. నేను లోపలికైతే వెళ్ళలేదు, చెప్పులేసుకున్నాను కాబట్టి. అండ్ లోపల కూడా ఇంకా మెట్లు ఉన్నాయి, పూజలు అయితే బాగా జరుగుతున్నాయి. సో ఇదంతా కూడా దానికి మార్గం అనమాట.
సో ఇదండి సండూర్ లక్ష్మీ నరసింహస్వామి విశిష్టత. పంతులు గారు చెప్పారు, మీరు విన్నారు కదా. సో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ వ్లాగ్ ఎలా ఉంది అనేది. అండ్ ఇక్కడ సరదాగా మేమిద్దరము ఒక్కొక్కరము స్టెప్స్ ముందు దిగేసి నడుచుకుంటూ వచ్చేటప్పుడు కావాలని చెప్పేసి ఇట్లా వీడియో తీసుకుంటూ ఇద్దరము అలా చేసుకుంటూ వచ్చామన్నమాట. మా హస్బెండ్ అలాగే డ్రైవర్ అన్నయ్య, మా చిన్న పాప ముందు వెళ్ళిపోయారు. మేమిద్దరం మాట్లాడుకొని ఇలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. కోతులు అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ కోతులు వదిలిపెట్టట్లేవండి బాబు. పిల్లలు అయితే మస్తు భయపడుతున్నారు అనమాట. ప్రతి ఒక్క దగ్గర కూడా కామన్ అయిపోయాయి కోతులు అనేది. మా పిల్లలకి చాలా భయము ముందే. టెంపుల్ అయితే చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా అయిందనమాట. అలాగే అక్కడికి వెళ్ళినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా మంచిగా అనిపించింది అనమాట. వాతావరణం కానీ అంతా చాలా బాగుంది. సూపర్గా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. కొంచెం అలసిపోయిన మాట వాస్తవమే కానీ కానీ వాళ్ళ హ్యాపీనెస్ మాత్రం మంచిగా బాగుంది అని చెప్పగానే హ్యాపీ అనిపించింది మాకు కూడా. వాళ్ళ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితేనే కదా మేము హ్యాపీగా ఉంటాము. అండ్ ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన వెంటనే మళ్ళీ వ్యూ పాయింట్కి వెళ్ళామన్నమాట. వ్యూ పాయింట్ కూడా చాలా హైట్లో ఉంటుంది కదా, సో మెట్లు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడే ఎక్కి దిగేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎక్కి దిగేసేసరికి ఫుల్గా అలసిపోయామన్నమాట. కానీ మంచి ఎక్స్పీరియన్స్, అలాగే చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళినందుకు. దర్శనం బాగా అయింది, అలాగే మేము కూడా చాలా బాగా ఆనందంగా ఫీల్ అయ్యామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మీకు వ్యూ పాయింట్ వీడియో అనేది వస్తుంది, అది కూడా వాచ్ చేయండి.